నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. సింగూరు డ్యాంకు ముంపు పొంచి ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా వెల్లడించారు. మొన్న జూరాల ప్రాజెక్టుకు ప్రమాద గటికలు, నిన్న మంజీరా బ్యారేజ్కి పొంచి ఉన్న ముప్పు, నేడు సింగూరు డ్యాంకు మోగిన డేంజర్ బెల్స్ అని పేర్కొన్నారు. ఇతర ప్రాజెక్టులకు రిపేర్లు వస్తే తప్పు లేదన్నట్లుగా ఫోజులు కొట్టే కాంగ్రెస్ బీజేపీ నేతలు కాళేశ్వరంపై మాత్రం బురద జల్లడం వాళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. ప్రాజెక్టులు కట్టాక రిపేర్లు వస్తూనే ఉంటాయన్న విషయాన్ని మభ్యపెట్టి కేవలం మేడిగడ్డ బ్యారేజ్లోని రెండు పిల్లర్లను బూచిగా చూపించి కమిషన్ల పేరిట కక్షగట్టడం అత్యంత దుర్మార్గమన్నారు. జూరాల ప్రాజెక్టులోని తొమ్మిదవ నెంబర్ గేట్ రోపు తెగిపోవడంతో పాటు బలహీనంగా ఉన్న ఇతర గేట్ల రోపులను అలాగే గాలికి వదిలేస్తే ప్రాజెక్టు నిలుస్తుందా అని కూడా కేటీఆర్ ప్రశ్నించారు. సిటీ దాహార్దిని తీర్చే మంజీరా పైన కూడా నిర్లక్ష్యమేనా? మరోవైపు హైదరాబాద్ జంట నగరాలకు మంచినీరు అందించే మంజీరా బ్యారేజ్ పైన రేవంత్ సర్కార్ను ప్రశ్నించారు కేటీఆర్. మంజీరా బ్యారేజ్కి ప్రమాదం పొంచి ఉందని స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ నిపుణులు కూడా బృందం చేసిన హెచ్చరికలపై సోయి లేకుండా పోతే మంజీరాకు మనుగడ ఉంటుందా అని నిలదీశారు. తాజాగా సింగూరు డ్యామ్స్కు కూడా డేంజర్ బెల్స్ మోగుతున్నాయని, అదే ఎన్డీఎస్ఏ హెచ్చరికలను కూడా అలాగే పెడచెవిన పెట్టి ప్రాజెక్టు భవితాన్ని ప్రశ్నార్థకంగా చేస్తారని కూడా ప్రశ్నించారు. ఇటు జూరాలకు, అటు మంజీరాకు, సింగూరుకు ఒక న్యాయం, మేడిగడ్డ బ్యారేజ్కి మాత్రం మరో న్యాయం అంటే నాలుగు కోట్ల మంది ప్రజలు ఊరుకోరని కేటీఆర్ అన్నారు. ఇప్పటికైనా అన్ని ప్రాజెక్టులకు యుద్ధ ప్రాతిపాదికన మరమ్మతులు చేయాల్సిందేనని కేటీఆర్ డిమాండ్ చేశారు. బ్రిడ్జిల నిర్మాణంలో అలసత్వం ఎందుకు? మరోవైపు మూసీ నదిపై బ్రిడ్జిల నిర్మాణంలో కాంగ్రెస్ నిర్లక్ష్యాన్ని, అలసత్వాన్ని కేటీఆర్ ఎక్స్ వేదికగా ఎండగట్టారు. మూసీ నదిపై వంతెనల నిర్మాణం హైదరాబాద్ వాసుల చిరకాల కల. ఆ కలను నిజం చేయడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించిందని కేటీఆర్ గుర్తు చేశారు. మూసీ నదిపై వంతెనల నిర్మాణం ద్వారా హైదరాబాద్ వాసుల రాకపోకలను సులభతరం చేయడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల నలభై ఐదు కోట్లతో పదిహేను వంతెనల నిర్మాణానికి మంజూరు చేసింది. ఈ వంతెనల పొడవు సుమారు నూట యాభై నుంచి రెండు వందల మీటర్ల వరకు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉన్నాయి. ఇక మూసీ నదిపై ఒక్క వంతెన కూడా ఇంకా పూర్తి కాలేదు. నిర్లక్ష్యం, అసమర్థత, చేతగానితనం ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు నిదర్శనంగా మారాయని, ఇది పనికి మాలిన ప్రభుత్వం అని, పనికి మాలిన పాలన అంటూ కూడా కేటీఆర్ విమర్శించారు.